Let's begin the show.
Hello మామ నమస్తే. ఈ రోజు అయితే మనం అయితే ఇంట్లో ఖాళీగా కూర్చో ఉంటే మా అన్న ఫోన్ చేసి ఫోన్ కొందాం అన్నాడు మామ. సరే అని చెప్పి అప్పటికప్పుడు అందరూ అయితే బయలుదేరేసాం అనమాట. వీళ్ళు చూడండి మా లోపల రంగానే ఓ ఫోన్ లోడ్ వేస్తున్నారు మా, ఏదో కొనేసేటట్ట. సరే అని చెప్పి ఆర్డర్ అయితే ఇచ్చేసాం, వేరే దగ్గర నుంచి తెప్పిస్తా అని చెప్పారు. మనం అయితే గ్యాప్లో ఉండలేక టీవీలో పాటలు పెట్టేసుకొని ఇంతలోపు ఫోన్ వచ్చింది, డబ్బులు అయితే కట్టేసాం మామ దానికి. ఇంకా ఫోన్ రాగానే మా అన్న అయితే ఆత్రం ఆపుకోలేక సప్ప సప్ప దాన్ని ఓపెన్ చేసేస్తున్నాడు మామ. ఒక పక్క ఫోన్ అయితే సంతోషం మామ వచ్చిందని చెప్పి డబ్బులు పోయాని బాధ. ఫోన్ అయితే ఏంది కానీ ఏనైతే ఓపెన్ చేశాడు.
ఏంట్రా అరసాకు?
ఫైనల్గా నా ఫోన్ నాకు అని చెప్పి తీసేసుకున్నాడు మా అన్న అయితే. ఇంకా తీసుకొని అలా చూసుకుంటా ఇంకా ఫోన్ కొన్న ఆనందంలో ఇంకా పార్టీ పార్టీ అని చెప్పి మన వాళ్ళు అడుగుతా ఉంటే సరే అని చెప్పి పాండ్రా అని చెప్పి తీసుకెళ్ళాడు మా ఒక పంజాబీ డాబాకే. మన మినీ బైపాస్లో పంజాబీ డాబా ఉంది కదా, అక్కడికైతే వచ్చేసాము. అందరూ అయితే రోటీలు అవన్నీ ఆర్డర్ చేశారు మా. మా అన్న వాళ్ళు అయితే బిర్యానీ ఆర్డర్ చేసుకొని తింటున్నారు. చూడండి ఎట్ట తింటున్నాడో ఈడైతే. ఇంకా మా ఓడు చూడండి మా ఎట్ట చూస్తున్నాడా,
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
సంతోషం పట్టలేకైతే అలా చూశాడని చెప్పాడు మా. మా అన్న అయితే అలా తింటున్నాడు, అందరం తింటున్నాం అనమాట. దీనికి మళ్ళీ పార్ట్ టూ కూడా ఉంది మా. అప్పట్లో లైక్ చేసుకోవాలి, సబ్స్క్రైబ్ అయితే మర్చిపోవద్దు మా.